నవ్వాలో ఏడవాలో అనే పరిస్థితి ఉన్నది. ఒక్క దాని మీద అవగాహన లేదు. ప్రతి సంవత్సరం BRS ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో మహిళలకు ఇది ఒక పెద్ద పండుగ. పురుషులకేమో చాలా పండుగలు వస్తాయి, కానీ మహిళలు ఇంపార్టెంట్గా వాళ్ళు ఒక్కరు పాల్గొనే పండుగ బతుకమ్మ పండుగ. ఆ పండుగ ప్రతిసారి చీరలు ఇచ్చి వాళ్ళని ఒక్కనాడు ఎంత చిన్నదో పెద్దదో ఏది ఇచ్చినా తోబుట్టుగా ఏది పంపినా వాళ్ళు తీసుకొని ఆ చీరలు కట్టుకొని బతుకమ్మ ఆడే పరిస్థితి దాదాపు BRS ప్రభుత్వం వచ్చినాక ప్రతి సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరం కేసీఆర్ మేము 300 చీరలు ఇచ్చిండు, 400 నేను 800 ఇస్తా, 900 ఇస్తా అని చెప్పి, కేసీఆర్ 2000 పెన్షన్ ఇస్తే 4000 ఇస్తా అని అన్ని యాక్షన్ అర్రాజులో వాడినట్టు, అర్రాజు అంటారు దాన్ని, అర్రాజులో వాడినట్టు మీరు ఒకటి ఇస్తే మేము రెండు ఇస్తాం అనే పరిస్థితిలో దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి. నిజంగా అంటే telangana చెప్పుకుంటానికి ఎక్కడికైనా వేరే ఊరికి పోయినా, వేరే రాష్ట్రానికి పోయినా, వేరే దేశానికి పోయినా telangana అని చెప్పుకుంటానికి సిగ్గు అనిపిస్తుంది. ఒకనాడు telangana అని చెప్పుకుంటే telangana అంటేనే కేసీఆర్ అనే పరిస్థితి ప్రతి ఒక్కరు మా ఎదురు ప్రశ్నిస్తుంది. అటువంటి పరిస్థితి ఇప్పుడు దుర్మార్గమైన పరిస్థితి, చెప్పుకోలేకపోతున్నాం. telangana చెప్పుకుంటే అవమానమైన పరిస్థితి ఏర్పడే విధంగా ఇలా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కారు నడుపుతున్నది. దురదృష్టం. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉండు నిజంగా అయితే ఒక్కోసారి బాగానే కొద్దిగా సెంటిమెంట్ మనిషి కనుక ఫీల్ అవుతున్నా, ఇక్కడ ఉండుడా పారిపోవడం ఇక్కడ నుంచి అనే పరిస్థితి ఏర్పడుతున్నాయి. నేను చేసే పనులకు మొన్నటి వరకు రైతులను కోసుకోసుకుంటే రైతులకు యూరియా సప్లై చేయకపోతుంది, ఏ దాంట్లో కూడా నీకు కమిట్మెంట్ లేదు, దేని మీద అవగాహన లేదు. ఏమున్నా సంచులు జమ చేసుకుంటూ తీసుకుపోయి ఢిల్లీ రాహుల్ గాంధీ గారికి ఇచ్చే పరిస్థితి మాత్రం పెట్టుకున్నావు. కానీ telangana ప్రజలకు నేను ఏం చేయాలి, కేసీఆర్ చేసిన దానికి ఒక 2 రేట్లు ఎక్కువ చేస్తా, ప్రజలలో సింపతి చేకూర్చుకుంటాను ఒక్కనాడు కూడా ఆలోచించకుండా నీ పబ్బం గడుపుకోవటానికి, నీ రాజ్యం కాపాడుకుంటానికి, నీ రాజకీయం కాపాడుకుంటానికి కోసం ఇలా చేస్తున్న పరిస్థితి ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు ఎవరిని మాట్లాడించినా కాంగ్రెస్లో ఉన్న నాయకులు కూడా వాళ్ళ ఆత్మ క్షోభిస్తున్నారు, కానీ చెప్పుకోలేని పరిస్థితి. బయటకు వస్తే చెప్పుకుంటే ఏమవుతుందో ఎక్కుతున్నా చెప్పి ఇలా ఆ పరిస్థితి కల్పించిన ప్రభుత్వం ఇలా కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలా అటువంటి దౌర్భాగ్య పరిస్థితులు కనుక ఇలా బతుకమ్మ ఉన్నది ఎక్కడ కూడా లేదు, గ్రామాలలో శుభ్రత లేదు, గ్రామాలలో క్లీన్ చేసేటోళ్ళు లేరు, గ్రామాలలో ట్రాక్టర్లు పెడితే కేసీఆర్ గారు రేపు రోజు రోజు చెత్త క్లీన్ చేయాలని ట్రాక్టర్లు పెడితే దాంట్లో డీజిల్ పోసే పద్ధతి లేదు. ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎన్నడూ చూడలేదు, చూడం కూడా ముందు ముందు కూడా భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక దీనికి ఇప్పటికైనా ఆలోచించి కేసీఆర్ చేసిన ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలను దాన్ని ఇంకా రెండింతలు చేసే ప్రయత్నం చేయి. కానీ కేసీఆర్ మీద ఏదో కక్ష పెట్టుకొని, ఎందుకంటే నువ్వు ఓటుకు నోటు కేసులు నువ్వు దొరికితే నేను జైలుకు పంపించారు, కానీ నేను కావాలని పంపలేదు జైలుకు, నువ్వే బహిరంగంగా దొరికినావు, రెడ్ హ్యాండ్గా దొరికినావు కనుక పంపించాను. దాన్ని మనసులో పెట్టుకొని కేసీఆర్ని ఏ విధంగా జైలుకు పంపాలని చెప్పి ఒక నీకు తండ్రి లాంటి వాడు కేసీఆర్. తెలంగాణకు మహాత్మా గాంధీ ఎట్లయితే ఆనాడు స్వాతంత్రం సంపాదించిండో telangana కోసం తన ప్రాణాన్ని అడ్డపెట్టి తెచ్చిన కేసీఆర్ను నోటికొచ్చిన మాటలు నీకు మైక్ చేతిలో పట్టుకున్న వాడు కేసీఆర్ తిట్టి తప్పితే ఏం లేదు. ఎందుకంటే నీకు ఆ దేవుడు ఏం తెచ్చాడంటే పిచ్చి నోరు ఇచ్చాడు. మా అందరికీ నోర్లు ఇచ్చాడు, కానీ నీకు ఒక పిచ్చి నోరు ఇచ్చాడు. నోరు మాట్లాడితే బూతు మాటలు, నోరు మాట్లాడితే వాడు వీడని మాట్లాడే పరిస్థితి నీకు వచ్చింది కనుక ప్రజలు గమనిస్తున్నారు. మొదలు నీ అబద్ధాలు నమ్మిర్రు, నీ నిజ రూపం తెలిసిపోయింది. నువ్వే చెప్పుకుంటున్నావు అబద్ధాలు అనేది ప్రజలు ఓట్లేరు, ప్రజలు మోసం చేస్తేనే ఓట్లేస్తారని చెప్పి. చెప్పుల దొంగ నేను అక్కడికి పోతే ఢిల్లీ పోతే చెప్పుల దొంగ చూసినట్టు చూస్తున్నాను అంటే నీది నువ్వే దిగజార్చుకుంటున్నావు కనుక ప్రజలు కూడా ఇటువంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నామని బాధపడుతున్నారు. ఏదో అనుకున్నావు ఈయన 2 ఇస్తాను 4 ఇస్తా అంటున్న ఆశాజీవులం మన ప్రజలందరూ కూడా ఏదో ఇస్తారని చెప్పి మేము ఓట్లు వేసినాం, కానీ ఇలా మేము పోయినామని చెప్పి రోజు ఎన్నో వాట్సాప్లో చూస్తున్నాం కథనాలు. రైతులు కానీ మహిళలు కానీ తిట్టని తిట్టు, ఏ ముఖ్యమంత్రిని కూడా ఇన్ని తిట్టది లేదు. అటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్న ముఖ్యమంత్రి ఇప్పటికైనా తీరు మార్చుకో. ఏ పండుగలు అయితే చేసినామో మనం telangana ప్రాంతంలో ఇంపార్టెంట్ బతుకమ్మ అనేది మన telangana ప్రాంతంలో ఒక మొదటి నుంచి కూడా సాంప్రదాయంగా జరుగుతున్న పండుగ. దాన్ని కూడా ఇవాళ నువ్వు మర్చిపోయి చీరలు లేవు ఏమి ఇవ్వలేని పరిస్థితి వస్తున్నావు కనుక కనీసం ఆ బతుకమ్మలంపై కాడ చెరువులన్నా నీట్ చేయించి ఇంత నీట్గా ఉంచి చేసే పరిస్థితి కూడా నువ్వు చేస్తలేవు కనుక ఇప్పటికైనా గమనించు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్పే కాలం దగ్గరకు వస్తున్నది. ఎన్నికల స్టంట్ పెట్టినాం, మళ్ళీ ఎన్నికలు నేను 42% రిజర్వేషన్, నీ బిల్లు పాస్ కాలేదు, గవర్నర్ ఆమోదం లేదు, రాష్ట్రపతి ఆమోదం లేదు, నేను ఇచ్చేస్తున్నా అయిపోయిందని చెప్పుకునే పరిస్థితి వల్ల మళ్ళొక్కసారి ప్రజలు మోసం చేసే విధంగా, బీసీలను మోసం చేసే విధంగా చేస్తున్నాగా నీ కపట రాజకీయాలు, నీ కుట్ర రాజకీయాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్పే కాలం వస్తుంది. నువ్వు ఎంత తొందరగా పోతావు అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ ముఖ్యమంత్రి ఎప్పుడు పోవాలి, కేసీఆర్ అటువంటి నాయకుడు వస్తేనే మళ్ళీ మా రాష్ట్రం బాగుపడుతుంది, మా గ్రామాలు బాగుపడతాయని చెప్పి అంటున్నారు కనుక ఆ భగవంతుడు కూడా నిన్ను తప్పక పక్క తప్పిస్తాడని చెప్పి ఆలోచిస్తున్నావు. ఇప్పటికైనా మంచి పేరుతో నువ్వు పోయేటప్పుడు అనగానే పాపం మంచోడైనా ఆయన ఒక నలుగురు అనేటట్టు కానీ ఇప్పుడు ఒక్కడు కూడా అనే పరిస్థితి లేదు కనుక నీకు బుద్ధి రావాలని చెప్పి మేము ఇప్పుడు భగవంతుని కోరుతున్నాం. నీ బుద్ధి మారాలి, నీ పిచ్చి పనులు తక్కువయ్యాయి, మంచి నిజాయితీగా నడిపించే ప్రభుత్వం నడపాలి ఇంక ఈ 3 సంవత్సరాలు అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
బతుకమ్మకు బతుకమ్మ చీరలని కాకుండా ఇందిరమ్మ చీరలని పెట్టారు. అసలు బతుకమ్మ పండగనే బతుకమ్మ. మళ్ళీ బతుకమ్మ పండగ అంటే బతుకమ్మ పేరు మీద చీరలు ఇచ్చినటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు కేసీఆర్ గారు అయితే, ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతిదీ మార్పు మార్పు మార్చాలి అని చెప్పేసి మార్పులనే భ్రమలో బ్రతుకుతున్నాడు తప్ప మరి ఏం కూడా ప్రజలలో మార్పు వచ్చిన లేదు, ప్రజల్లో జీవన విధానంలో మార్పు తీసుకొచ్చింది లేదు. ఇలా వాళ్ళ నాయకురాల పేరు ఇందిరమ్మ పేరు పెట్టుకున్నాడు. బతుకమ్మ చీరలకు బతుకమ్మ పేరు పెట్టాలి కానీ ఎవరైనా ఇందిరాగాంధీ పేరు పెట్టుకుంటారా? కేసీఆర్ గారి కుటుంబ సభ్యుల పేరు పెట్టారా? బతుకమ్మకు బతుకమ్మ చీరలనే పెట్టారు. మరి మీరు ఒకటి ఇస్తే నేను రెండు ఇస్తా, మూడు ఇస్తా అని చెప్పేసి చెప్పినటువంటి ఈ యొక్క అసమర్థ ముఖ్యమంత్రి ఒకటి లేదు, రెండు లేదు. మళ్ళీ ఇప్పుడు కొద్ది మహిళా సంఘాలకు ఇస్తా అని చెప్పేసి మళ్ళీ చెప్పారు. మహిళా సంఘాల వాళ్ళకి ఇవ్వండి. మహిళా సంఘాలతో పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి telangana రాష్ట్రంలో మా JAGTIAL జిల్లాలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు, వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఆడబిడ్డకు మరి బతుకమ్మ చీరలు ఒక పుట్టుంటి కానుకలాగా ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి ఇవాళ సద్దుల బతుకమ్మ, మరి JAGTIAL పట్టణంలో ఇవాళ సద్దుల బతుకమ్మ ఉంది. మళ్ళీ శనివారం రోజు రూరల్ ఏరియాలో కొంత సద్దుల బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. మరి పండగ కూడా వచ్చేసింది, మరి నీ చీరలు ఏమైనాయి రేవంత్ రెడ్డి అని చెప్పేసి మా మహిళల పక్షాన, ఆడబిడ్డల పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకటంటివి రెండంటివి సద్దుల బతుకమ్మ ఇవాళ పండుగనేనే పండగ వచ్చింది. మా సారు, మా విద్యాసారు గారును మేమిద్దరం మరి మాట్లాడదాం. మరి పండుగ వచ్చింది, సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు ఆడబిడ్డలకు చెప్పి, మరి సద్దుల బతుకమ్మ వచ్చింది, బతుకమ్మ చీరలు ఎందుకు ఇవ్వలేదు? ఇలా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి సీతక్క గారు ఏమని మాట్లాడతారు? చేనేత కార్మికులు అందివ్వలేదు కాబట్టి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది మీ నిర్లక్ష్యానికి, మీ యొక్క పరిపాలనకు నిదర్శనం. అనవసరంగా వాళ్ళ మీద నెపం పెడతా ఉన్నారు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చేనేత ఆత్మహత్యలు ఆపి వాళ్ళకు బతుకమ్మ చీరలు మరి ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో వెలుగులు నింపినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అయితే ఇవాళ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ చేనేత కార్మికులు ఇస్తలేరని చెప్పడం ఇది ఒక మీ మూర్ఖత్వ పాలనకు మరి మీ నిర్లక్ష్యానికి నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ, తప్పకుండా మహిళలకు ఇస్తా అన్న ప్రతి హామీని మహిళలకు ఇస్తా అన్న ఈ బతుకమ్మ చీరలతో సహా వడ్డీతో సహా రానున్న స్థానిక సంస్థలలో మరి కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇవాళ మళ్ళీ ఎలక్షన్ కోడ్ 9th నుంచి అని చెప్పేసి ఇంతకు ముందే చూసినాం జీవో, మొన్ననేమో జీవో విడుదల చేశారు. 42% మరి డిక్లరేషన్ అని చెప్పేసి నువ్వు కుర్చీలో కూర్చునేదాకా బీసీలను మభ్యపెట్టినావు. బడుగు బలహీన వర్గాల ఓట్లు కావాలే తప్ప నీకు వారి యొక్క మరి సంక్షేమం నీకు పట్టది. నువ్వు ఎవరికి ఏం చేసినావు? మరి బీసీలకు ఏం చేసినావు? ఎస్సీలకు ఏం చేసినావు? ఎవరికి ఏం చేసినావు? ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయలే. ఇలా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి గంగపుత్రులకు కావచ్చు, ముదిరాజులకు కావచ్చు, రజకులకు కావచ్చు, ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క బీద వాళ్ళని ఆదుకున్నటువంటి ఘనత ఎక్కువ అట్టడుగు వర్గాలలో ఉంటారు. మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, అది మాయమైపోయింది. మరి 2500 ప్రతి మహిళకి ఇస్తా అన్నారు, అది మాయమైపోయింది. మరి పెన్షన్ పెంచుతా అన్నారు అవ్వలకు, అది గోల్మాల్ అయిపోయింది.
అమ్మని తీసుకుపోతావా? అమ్మ తీసుకుపోతావా? మరి చూడు ఒకసారి, నేను కొంచెం ప్రెస్ మీట్ నడుస్తుంది.
ఏది కూడా లేదు. ఇవాళ కేవలం అబద్ధాలు చెప్పాలి, ఎలక్షన్లలో గెలవాలి అని చెప్పేసి మాయమాటలు చెప్పి ఇలా బీసీది రిజర్వేషన్లు అని చెప్పేసి చేసిర్రు. అది బీసీ రిజర్వేషన్లు కాదు, ఇది రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక స్టంటు, కపట ప్రేమ. ఎక్కడా కూడా సమన్యాయంగా లేదు అది బీసీ రిజర్వేషన్. నువ్విస్తే బీసీ రిజర్వేషన్లు తీసుకోవడానికి అలా బీసీలు సిద్ధంగా లేరు. అది పార్లమెంట్లో చట్టబద్ధత అయిన తర్వాత మాత్రమే మా బీసీలకు, బలహీన వర్గాలకు సమన్యాయం జరిగినట్టు ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం అయినా కూడా మరి ఆ యొక్క బీసీ రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందుతూనే దానికి చట్టబద్ధత ఉన్నట్టయితుంది. కాబట్టి ఇవాళ ఏదో ఇచ్చినట్టు ఇచ్చి చేతులు దులుపుకొని కోర్టు గడువు 30 లోపల ఎలక్షన్ నిర్వహించాలన్నది నేనైతే నోటిఫికేషన్ ఇచ్చిన, మరి ఇక్కడ దాకా వచ్చింది కోర్టుకు వెళ్ళి నేనేం చేయాలి అని చెప్పేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా బీసీ లోకం, బలహీన వర్గాలు అందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. త్వరలోనే తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి తెలియజేస్తారు.